హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదైతే ఒక ర్యాండమ్ వ్లాగ్ అనమాట. ఈ మంత్లో అయితే అసలు వీడియోస్ అయితే ఏం తీయలేదండి. ఎందుకంటే అసలు ఇంటి దగ్గరే లేవండి. అసలు మా మా చెల్లి వాళ్ళు వచ్చారు, సెలవులు కదా, సమ్మర్ హాలిడేస్ కదా, ఊర్లు తిరగటమే సరిపోయింది. మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి ఒక పది రోజులు ఉండొచ్చాను. మా చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళాను. ఇంకా అందులోకి మా చె మా చెల్లి అంటే మా కజిన్ అండి, మా అమ్మ వాళ్ళ చెల్లెలు కూతురు అనమాట. వాళ్ళ ఊరు వెళ్ళొచ్చాము. ఇంకా అందులోకి మా చెల్లి వాళ్ళు వచ్చేసారు హాలిడేస్కి. ఇంకా వాళ్ళతోటి ఇంకా అటు ఇటు తిరగటమే సరిపోయిందండి. ఇంటి దగ్గరే లేము, అసలు వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదు. చక్కగా హాలిడేస్ అన్నీ కూడా, సమ్మర్ హాలిడేస్ అన్నీ కూడా చక్కగా ఊర్లన్నీ తిరిగేసి బాగా ఎంజాయ్ చేసామండి. ఇంక ఈ వీడియో మొత్తం కూడా సమ్మర్ హాలిడేస్లోనే లాస్ట్ మంత్లో తీసినాయండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం షూట్ చేశాను అనమాట. ఇంకా ప్రతిరోజు వీడియో తీయటం అయితే నాకైతే అసలు కుదరలేదు. చెప్పాను కదా, ఊర్లో మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గరికి, మా చెల్లి వాళ్ళ దగ్గరికి అటు ఇటు తిరగటమే సరిపోయింది. ఇంకా మా అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసాం. అవన్నీ కూడా కొంచెం కొంచెం షూట్ చేశానండి. తప్పకుండా అవన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో మీ అందరితో షేర్ చేస్తాను. ఇంకా ఇదైతే ఊరు వెళ్ళేటప్పుడు అండి, చెప్పాను కదా మా కజిన్ వాళ్ళ ఊరు వెళ్ళాలి, చాలా రోజులు అయిపోయింది. మేమైతే వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళామండి. వాళ్ళ మ్యారేజ్ అయిపోయి కూడా మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇంకా వాళ్ళ పాప కూడా పుట్టేసింది. ఇంకా చూడటానికి కూడా వెళ్ళలేదు. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా, వెళ్ళి చూసి వద్దామనేసి రెడీ అవుతున్నాము. మా అమ్మాయి అయితే లేదు, సమ్మర్ హాలిడేస్ కాబట్టి మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉంది. ఇంకా నేను కూడా అటు నుంచి మా ఊరికి వెళ్ళేసి, అటు నుంచి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేసి ఇంకా అమ్మాయిని తీసుకొని అయితే వచ్చేస్తానండి. ఇంకా అప్పటికే కాలేజీలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా అందువల్ల అయితే ఇంకా అటు నుంచి అటు వచ్చేసి మా అమ్మాయిని తీసుకొని ఊరి నుంచి వచ్చేస్తాను. ఇంకా ఆ రోజు వస్తే అదైతే ఒక సాటర్డే రోజు అండి. లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్లో సాటర్డే రోజు మధ్యాహ్నం నుంచి అయితే రెడీ అయ్యాను. ఊరికి వెళ్దామని మా వారు నేనే బండి మీద అయితే వెళ్దామనేసి డిసైడ్ అయ్యామండి. మా వారికి అయితే బస్ జర్నీ అస్సలు పడదు. ఇంకా అందువల్ల అయితే కొంచెం లాంగ్ జర్నీ అండి, చాలా దూరం వెళ్ళాలి. అదైతే మనకి గుంటూరు అమరావతి ఉంది కదా, మనకి రాజధాని అమరావతి దగ్గరికి వెళ్ళాలన్నమాట. అయినా కానీ తప్పట్లేదు. ఇంకా మా వారికి అయితే అక్కడైతే ట్రైన్ జర్నీ లేదు, ట్రైన్ అవైలబుల్ లేదండి. అందువల్ల అయితే ఇంకా బస్సు అయితే ఇంకా మా వారికి అస్సలు పడదనమాట. ఇంకా అందువల్ల అయితే బైక్ మీద వెళ్దామని డిసైడ్ అయిపోయాము. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే లంచ్కి వచ్చేసారు మా వారు. ఇంకా లంచ్కి వచ్చేసి తినేసేసి కొంచెం సేపు పడుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ లోపు నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. భోజనాలన్నీ చేసిన తర్వాత ఇంక ఇల్లంతా కూడా నేను ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా కానివ్వండి నీట్గా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని వెళ్తాను. లేదంటే వచ్చేసరికి ఇల్లంతా స్మెల్ వస్తుంది. ఏదన్నా మిగిలిపోయినాయి అలా ఉన్నా కానివ్వండి గిన్నెలు క్లీన్ చేసుకున్నా వెళ్తే వచ్చేటప్పటికి అసలు ఇల్లంతా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అందువల్ల అయితే నేను ఏ ఊరు వెళ్ళినా కానివ్వండి ముందు ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్తాను. క్లీన్ చేసుకొని బయలుదేరి వెళ్ళేసి వెళ్ళిపోయామండి. ఇంకా ఇది కట్ చేస్తే ఇంక మార్నింగ్ అనమాట, మరుసటి రోజు మార్నింగు మేము ఊరు వెళ్ళేసరికి మాకు నైట్ చాలా టైం పట్టిందండి. గూగుల్ మ్యాప్ చూసుకుంటూ వెళ్ళాము. కొంచెం డిస్టర్బెన్స్ అయిందనమాట. డిస్టర్బెన్స్ అయిందండి అంటే ఒక ఊరు వెళ్ళాల్సింది కొంచెం దాటిపోయి మళ్ళీ వెనక్కి వచ్చేసి అలా అనమాట. అటు తిరిగి ఇటు తిరిగి చివరికైతే ఊరు చేరుకున్నాము. నైట్ పది అయిందండి ఊరికి వెళ్ళేసరికి. బాగా అలసిపోయాము. ఇంకా నైట్ తినేసేసి ఇంక పడుకొని ఫుల్గా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మా తర్వాత సండే రోజు అయితే నేను అసలు అయితే ఏం వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయలేదు. ప్రశాంతంగా కూర్చొని బాగా తిని ఎంజాయ్ చేశానన్నమాట ఆ రోజంతా కూడా. వాళ్ళ ఊరైతే చాలా బాగుండిద్దండి మా చెల్లి వాళ్ళ ఊరు. ఇదైతే మా వాళ్ళకి ఎన్టీఆర్ ఉన్నప్పుడు అయితే మనకి ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే వాళ్ళకి కాలనీలు ఇచ్చారంటండి. ఈ కాలనీలు అయితే పెద్ద పెద్ద ప్లేస్లు అసలు చాలా బాగుంటాయండి. అసలు వీళ్ళదే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంతంత ప్లేసుల్లోనే అసలు చోట్లు చాలా చాలా పెద్దవి. ఇల్లు కూడా వాళ్ళే కట్టించేశారు. వీళ్ళు ఇంకొంచెం చరువాయి చిన్న చిన్న ఇల్లు కాబట్టి ఆ ఇంటిని వీళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకొని పక్క రూములు అలా కట్టుకొని కట్టేసుకున్నారన్నమా కట్టేసుకున్నారండి. ఇల్లు అయితే అక్కడ వాతావరణం అయితే చాలా బాగుండిద్దండి. ఇంటి చుట్టూ మొక్కలు వేసుకుంటారు, కావాల్సినంత ఇంటి ముందు ప్లేసు ఎలా ఉంటే అసలు ఎంత బాగుంటుందో కదా. ఇంక ఇక్కడ మా అత్తయ్య అయితే ఇంకా పని అంతా చేసేస్తున్నారండి. ఇంక ఈరోజే మేము ఊరికి బయలుదేరడం కూడా ఈ రోజేనండి. ఉదయాన్నే బయలుదేరదామని రెడీ అవుతున్నాము. ముందు రోజు అక్కడ ఉన్న రోజు అయితే నేనైతే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఫుల్గా తినేస్తున్నాను అనమాట. వాళ్ళు వండి పెడతా ఉన్నారు, తినేస్తున్నాను. చేపల కూర, తలకాయ కూర, ఇంకా ఏవేవో ఫుల్గా వెరైటీలు అన్నీ చేసి పెట్టేశారు. ఫుల్గా తిని రెస్ట్ తీసేసుకొని ఇంక మరుసటి రోజు అయితే ఊరికి వెళ్దామని అయితే బయలుదేరేసామండి. ఇంకా ఊరికి వెళ్ళే ముందు ఒక వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. నాకైతే వాళ్ళ ఇల్లు చాలా నచ్చిద్దండి. ఇంకా మా అత్తయ్య అయితే ఫుల్ కోఆపరేషన్ అనమాట. నా వీడియోస్ అన్నీ చూస్తారు, చాలా బాగా చేస్తామని చెప్తా ఉంటారనమాట. ఇంకా ఏంటి వీడియోస్ అసలు ఏం తీయట్లేదు అని అడిగింది. నేనే ఇంకా ఏదన్నా ఏమన్నా అనుకుంటారేమో అని నేనే తీయటం వెనకాడానండి. ఇంకా మా అత్తయ్య అయితే ఏంది వీడియోస్ అసలు ఏం తీసుకోవట్లేదు, తీసుకో అన్నారు. ఇంకా ఇంకా అందువల్ల అయితే ఇంక ఉదయాన్నే అయితే ఒక హోమ్ టూర్ లాగా చిన్న, నాకైతే వాళ్ళ ఇల్లు చాలా బాగా నచ్చింది. చిన్న హోమ్ టూర్ లాగా తీస్తున్నానండి. ఇల్లు అయితే చాలా బాగుండిద్దండి. ఇంక ఇది తనే మా చెల్లు, మా కజిన్ అండి. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తూ ఉంది. ఇదైతే మొత్తము ఫుల్ ముందు వరండా లాగండి. అది నుంచి ముందు చూపించాను కదా, అది కిచెను. ఇదైతే ఒక బెడ్రూమ్ అండి. చెప్పాను కదా, ఇవి మనకి ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళకి ఇవన్నీ కాలనీలుగా ఇచ్చారండి. చాలా బాగుంటాయి అన్నమాట, చాలా బాగుంటాయండి ప్లేసులు అయితే, చాలా పెద్ద ప్లేసులు. ఇంకా దాంట్లోనే వాళ్ళు ఇచ్చిన ఇళ్ళల్లోనే వీళ్ళు కొంచెం రూములు ఇవన్నీ కూడా పెంచుకొని ఇల్లులన్నీ ఇలా రెడీ చేసుకున్నారు. చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి. దానిలో ఒక మంచము, కొన్ని సామాన్లు, దేవుడి మందిరం ఉండిద్ది. దాని పక్కనే ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఈ బెడ్రూమ్లో ఒక మంచము, ఇంకా బట్టలు, పిల్లల బట్టలు, ఇవన్నీ డ్రెస్సింగ్ టేబుల్ ఇవన్నీ ఉంటాయండి. చాలా చిన్న ఇల్లు అయినా కానివ్వండి నీట్గా ఉండిద్ది. రూములు చిన్న చిన్నవి కానివ్వండి, ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. ప్రశాంతంగా కావాల్సినంత గాలి వెలుతురు వస్తా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. ఇది ఇదిగోండి మా చెల్లు, మా మరిది. ఇది వాళ్ళ ఎంగేజ్మెంట్ ఫోటో అండి. ఎంగేజ్మెంట్ ఫోటోనే, ఎంగేజ్మెంట్లో తీసిన ఫోటో చాలా బాగుంటుంది. ఇంకా తను మా మరిది, అమ్మాయి మా చెల్లెలు. ఇంక ఇదైతే ఒక రూమ్ అండి. దీనిలో ఒక డ్రెస్సింగ్ టేబుల్, టేబుల్స్, ఇంకా మా మరిది చేసుకునే వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, ల్యాప్టాప్, ఇంకా వాళ్ళకి సంబంధించిన అన్నీ ఉంటాయి అన్నమాట. వాళ్ళ పర్సనల్ రూమ్ అండి ఇది. ఇంక ఇది ఒక రూము. ఇదంతా కూడా ఫుల్ స్పేసియస్గా ఉండే వరండా లాగా మొత్తం అండి. ఇంకా దీంట్లో కావాల్సినంతమంది ఎంతమంది వచ్చినా ఎన్ని మంచాలైనా పడితే కింద పడుకోవచ్చు. ఇక్కడ కూలరు ఇంకా అన్నీ కూడా చాలా బాగుండిద్ది ఇల్లు అయితే. ఇక్కడ వాషింగ్ మిషను, ఇంక ఇవన్నీ చాలా పెద్ద రూమ్ ఒక రూమ్ లాగా వరండా లాగా ఇంకా అన్నీ ఒకటే అనుకొని వాడేసుకుంటూ ఉంటారు. ఇంక ఇదిగోండి ఇదైతే బుడ్డది. ఇంకేమని చూడటానికి మేము ఎంత దూరం వచ్చామండి. పుట్టి కూడా సంవత్సరం అయిపోయింది. సంవత్సరం ఇంకా పుట్టినరోజు చేస్తారేమో దానికి వద్దాం అనుకున్నాం, కానీ పుట్టినరోజు అయితే కొన్ని కారణాల వల్ల అయితే గ్రాండ్గా చేసుకోలేదు. ఇంక తర్వాత ఊరికే వచ్చి చూసి వెళ్దామని అయితే వచ్చామండి. ఇంకా ఫుల్లుగా ఆటలాడిద్దండి, కావాల్సినంతసేపు ఆడిద్ది అనమాట. అలుపు రాకుండా ఆడుతూ ఉండిద్ది, గోల గోల చేసిద్దండి. ఇంకా మంచం మీద కూర్చొని ఆడుకుంటూ ఉంది. నేనైతే ఇలా వీడియో షూట్ చేసుకుంటా ఉన్నానండి. ఇంకా ఆల్రెడీ మా వారైతే రెడీ అయిపోయి కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి ఊరికైతే బయలుదేరుతున్నామండి. ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకా నాకైతే పసుపు కుంకుమ పెట్టేసేసారు. నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదండి, ఎందుకు కొంచెం కడుపులో డిస్టర్బెన్స్గా ఉంది, కడుపులో నొప్పిగా ఉందనేసి నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా మా వారు నేను బయలుదేరేసామండి. ఇంకా వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి మళ్ళీ కుదిరినప్పుడు ఎప్పుడో వస్తామని చెప్పేసి బయలుదేరిపోయాము. ఇంకా నేను మా వారు బైక్ మీద మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి రిటర్ను. ఇంకా అనుకోకుండా అయితే ఇక్కడ ఆ రోజు శివయ్య దర్శనం అయితే అయిందండి. అనుకోలేదు ఆ రోజు సోమవారం. నేనైతే ఆ ఒకటే అనుకున్నానండి, ఆ శివయ్య దర్శనం కోసం నేను ఈరోజు ఏం తినలేదు అనుకుంటాను అనుకుంటా. ఆ రోజు ఆ శివయ్య దర్శనం అయిపోయి నేను వచ్చిన దాకా నేనైతే అసలు ఏం తినలేదండి. అనుకోకుండా మనకి కోటప్ప కొండ ఉండిద్ది కదండి, ఎంతమందికి ఐడియా ఉందో నా నాకైతే తెలీదు. ఇదైతే గుంటూరు జిల్లాలో కోటప్ప కొండ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళామండి. అనుకోకుండా అదే వచ్చే దారిలోనేనమాట. మాకు గూగుల్ మ్యాప్లో షార్ట్ కట్ అని చూపించిందండి. అటు వెళ్తే కొంచెం తక్కువ తొందరగా వెళ్ళొచ్చులే అని అటైతే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి ఇక్కడి నుంచి వెళ్తే ఇంకా చాలా దూరం పట్టేసిద్ది, మీరు మళ్ళీ వేరే రూట్ వెళ్ళాలని చెప్పారు. ఎలాగ ఎలాగ ఎలాగలా అంత దూరం వెళ్ళాం కదా, స్వామిని దర్శనం చేసుకొని వెళ్దామని అయితే ఇంక కొండ మీదకి అయితే వెళ్తున్నామండి. అనుకోకుండా ఆ రోజు సోమవారము ఆ కోటప్పకొండ శివయ్య దర్శనం అయితే అయిపోయిందండి కరెక్ట్గా. పైకి నేను ఆ రోజు భోజనం కూడా టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా అదే అనుకున్నాను మనసులో అయితే, శివయ్యని దర్శనం కోసమే ఇంకా ఉపవాసం ఉండి నీ దర్శనం చేసుకుని చేసుకోవాలని కావాలి, ఈరోజు టిఫిన్ కూడా చేయలేదు అనుకుంటూ ఇంకా శివయ్య దర్శనానికి అయితే బయలుదేరామండి పైకి. ఆ రోజు సోమవారం అవటం వల్ల అయితే జనం బాగానే ఉన్నారు. ఇంకేదన్నా మంచి పర్వదినాల్లో అయితే ఇంక ఫుల్గా ఉంటారండి. ఇక్కడ ఒక తిరునాళ్ళు జరిగిద్ది, కోటప్పకొండ తిరునాళ్ళని. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే పెద్ద పెద్ద ప్రభలు కట్టేసి అసలు ఎంత పెద్ద తిరునాళ్ళు చేస్తారనో కోటప్పకొండ తిరునాళ. ఇంక ఇలా ఈరోజు సోమవారం కావడంతో జనం కొంచెం బాగానే ఉన్నారండి, రష్గానే ఉన్నారు. ఇంకా మేమైతే అనుకోకుండా ఈరోజు శివయ్య దర్శనం కూడా చేసుకుంటున్నామండి. ఇంక పైకి వచ్చేసాము. ఇలా ఆటోలు కార్లు అలాగా మా వెహికల్స్ ఏమైనా పెట్టుకొని అయితే చాలామంది ఫ్యామిలీ ఫ్యామిలీలు వస్తున్నారండి. అంటే ఇక్కడ మొక్కులు మొక్కుకొని పొంగళ్ళు పెట్టుకోవటము అలాగా అలా ఉందన్నమాట. ఇంకా శివయ్య గుడి కాబట్టి పొంగళ్ళ వరకేనండి. అమ్మవారి గుళ్ళో అయితే మనకి కోళ్ళు అవి బలిస్తుంటారు కదా, ఇది శివయ్య దర్శన శివయ్య గుడి కాబట్టి పొంగళ్ళు కూడా పెట్టుకుంటున్నారండి ఇక్కడ.
మొక్కు మొక్కు తీర్చుకోవడానికి ఏదన్నా మొక్కుకున్నారనుకోండి, అది నెరవేరితే శివయ్యకి అయితే పొంగల్ వండేసి అక్కడే సమర్పించేస్తూ ఉంటారు. అభిషేకాలు చేయించుకునే వాళ్ళు అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. ఇంక ఇలా అయితే పైకి అయితే వచ్చేసాము. ఇంకా బైక్ అయితే పక్కన పార్క్ చేసేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడైతే కోతులు ఫుల్గా ఉన్నాయండి. అసలు చేతులు ఏమన్నా చూసినాయంటే వచ్చి పైన లాక్కొని వెళ్ళిపోతున్నాయి. కోతులు మామూలుగా లేవు. ఇంకా ఏదన్నా చేతిలో కాయలు కానివ్వండి, ఏదన్నా తినేవి ఉన్నాయంటే వచ్చి లాక్కొని తీసుకొని వెళ్ళిపోతున్నాయండి. ఇంక ఇలా అయితే అక్కడ చూసినా కోతులేను. ఇంక ఇలా అయితే మేము షాప్ దగ్గరికి వెళ్ళేసి కొబ్బరికాయలు, దీపం పెట్టుకోవడానికి నువ్వుల నూనె, ఒత్తులు, ప్రమిదలు అవన్నీ తీసుకొని అన్నీ దీపం పెట్టుకుందామని అయితే ఒక సెట్ అయితే తీసుకున్నానండి. ఇంకా కింద నుంచి అయితే పూజా సామాగ్రి మొత్తం తీసేసుకొని కొండ మీదకి అయితే వచ్చేసామండి. పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంది. ఫేసెస్ చూసారు కదా, నా ఫేస్ చూసారు కదా ఎట్లా ఉందో. బండి మీద వచ్చేసరికి అసలు ఎండ మామూలుగా లేదండి. అసలు గాలికి ఎండకి ఎట్లా ఉందంటే అట్లా ఉందన్నమాట ఫేస్ అయితే. ఇంకెలాగలా పైకి అయితే వచ్చేసేసి ఇక్కడ కొబ్బరికాయ దీపం పెట్టడానికి కొన్ని అయితే వస్తువులు తీసుకున్నాము. మాకైతే దీపం ఎక్కడ పెట్టుకోవాలి పెట్టుకోవాలో తెలీదు. ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే మేమైతే కోటప్పకొండ రావటము. ఇంకా ఇక్కడ రావి చెట్టు ఉంది, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిమలు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే దీపం పెట్టుకుంటున్నాము రావి చెట్టు కింద. ఇంకా మా వారి చేత దీపం పెట్టేశాను. మగవాళ్ళ చేత దీపం పెట్టిస్తే చాలా మంచిది కదా, ఇంకా అందుకని అయితే మా వారిని పెట్టమంటే ఇంకా ఆయన అయితే దీపం వెలిగించేస్తున్నారు. కొబ్బరికాయ కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొట్టేసుకున్నామండి. మాకైతే ఐడియా లేదు ఎక్కడ కొట్టుకోవాలో. అందరైతే లోపలికి తీసుకెళ్ళి గుళ్ళో గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత కొట్టుకుంటున్నారు. కానీ మాకు తెలియక కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టేసి ఇక్కడే నైవేద్యం పెట్టేసామండి స్వామివారికి. ఇక్కడ రావి చెట్టు కింద స్వామివారు ఉన్నారు కదా, ఇక్కడే నైవేద్యం కూడా పెట్టేసాము. ఇంక ఇక్కడైతే మా వారు దీపం పెట్టేస్తున్నారు ప్రశాంతంగా. గాలికి బాగా గాలి వేస్తుందండి. పైన అయితే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. పైనుంచి అయితే వెదర్ అంతా కూడా సీనరీ అయితే అసలు చాలా అంటే చాలా బాగుందనమాట. పైనుంచి క్లైమేట్ కానివ్వండి, వ్యూ కానివ్వండి, ఎంత బాగుందో చూస్తూ ఉంటే అట్లాగా. ఇంక ఇక్కడైతే దీపం పెట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాము. ఇంకా కొంతమంది వాళ్ళకి తెలియదంటే ఎక్కడ కొట్టుకోవాలో, కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలో తెలియదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసుకుని దీపం అయితే వెలిగించేసుకుంటున్నారు. ఇక్కడ కొన్ని కొంతమంది వెలిగించిన దీపాలు ఉంటాయి కదా, ఆ దీపాలు కూడా వెలిగించామండి. మనం ఏదన్నా గుడికి వెళ్ళామనుకోండి, కార్తీక మాసం కానివ్వండి, ఎప్పుడైనా మనం పెట్టిన దీపం కంటే పక్కన వాళ్ళు ఎప్పుడైనా పెట్టి వెళ్ళిన దీపం కొండెక్కింది అనుకోండి, ఆ దీపం వెలిగిస్తే మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. మీకు ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు అలాగా కొండెక్కిన దీపాలు కనిపిస్తే తప్పకుండా వెలిగించండి, మంచిది, చాలా మంచిది, చాలా పుణ్యం అండి. మనం పెట్టిన దీపానికి వచ్చే ప్రతిఫలం కంటే అలా కొండెక్కిన దీపాలు వెలిగించడం వల్ల మంచి ప్రతిఫలం అయితే వస్తుంది, చాలా మంచిది, చాలా పుణ్యం అనమాట. ఇంకెలా అయితే దీపం అయితే వెలిగించేసుకొని లోపల స్వామివారికి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. స్వామివారికి లోపల స్వామివారు ఉంటారు, బయటికి అయితే ఒక పెద్ద నందీశ్వరుడు ఉంటాడు. చూసారు కదా, పెద్ద నంది విగ్రహం అయితే ఉంటుంది. ఇంకెలా అయితే ఇంక క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. అక్కడ రెస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవండి, ఫోన్ తీసుకురాకూడదు అలా అయితే ఏం లేవు. కానీ మనం ఏ టెంపుల్కి వెళ్ళినా మన మన డ్యూటీ ప్రకారం మనం చేయాలి కాబట్టి నేనైతే అక్కడ లోపలైతే ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇదైతే బయట అండి. ఇంకా లోపల బయట అయితే పెద్ద శివలింగము, వ్యూ అయితే అదిరిపోయింది అనమాట, చాలా బాగుంది. కొండ మీద నుంచి చూడటం కదా, వ్యూ మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని, శివయ్య దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఈ వ్యూ అంతా చూస్తున్నాను అనమాట. ఇంకా శివయ్య దర్శనం మేము వెళ్ళేసరికి సోమవారికి అయితే అభిషేకం జరుగుతుందండి. చాలా అసలు ఎంత బాగా అనిపించిందంటే మనసుకి అంత బాగా అనిపించిందండి. అనుకోకుండా శివయ్య దర్శనము, అభిషేకం, అది కూడా అభిషేక సమయంలో శివయ్య దర్శనం చేసుకున్నామని చాలా హ్యాపీ, చాలా ప్రశాంతంగా, చాలా మైండ్ అయితే చాలా పాజిటివ్గా అనిపించిందండి. ఇంకెలా అయితే అభిషేకం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చిన్నగా అయితే ఒక కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా అయితే వచ్చేసామండి. ఇంక చెప్పాను కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఇంకా అక్కడ భోజనం బాగా ఎండకు వచ్చామండి. అసలు ఎండకు వచ్చేసరికి ఆకలి అయిపోయింది, దేని నీరసం వచ్చేసింది. ఇంకొక ముద్ద అన్నం తినేసి అట్లా నడుము వాల్చాను అనమాట. కొంచెం సేపు అట్లా పడుకున్నాను. ఇదిగోండి మా వాళ్ళ గోల మామూలుగా ఉండదన్నమాట, గోల గోల చేస్తారు. ఇది మా చిన్న కోళ్ళు, మా పెద్ద కోళ్ళు. అసలు అబ్బా అది గోల కాదండి, గోల గోల మామూలు గోల చేయరు, సందడే సందడి అనమాట. ఇంకా అంత మా చెప్పాను కదా, మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు ఆ ముందు రోజే. మేము ఊరికి వెళ్ళే రోజు మా తర్వాత మా చెల్లి వాళ్ళు కూడా వచ్చినారు. వచ్చేసి మా అమ్మ వాళ్ళకి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళు వచ్చున్నారు. పిల్ల మా అమ్మాయి కూడా అక్కడే ఉంది కదా, తీసుకొని ఊరికి వెళ్దాంలే అయితే నేను ఊరి నుంచి ఇటు అయితే ఇటు నుంచి ఇటు అయితే వచ్చేసాము. ఇంకా అన్నం తినేసి ఇదిగోండి వీళ్ళతోటి సందడే సందడి చేస్తున్నారు అనమాట, గోల గోల చేస్తున్నారు.
మా అమ్మని చూసి, మా అమ్మ అంటే దానికి నాయనమ్మ అయింది కదా, అసలు గోల గోల చేస్తుంది అనమాట. మా పిల్లలు ఏమో ఆట పట్టిస్తూ ఉంటే అదేమో వాళ్ళ నాన్నమ్మని చూసి అరుస్తూ ఉంది. ఇంక ఇలా కూర్చొని ప్రశాంతంగా అందరం కొంతసేపు మాట్లాడుకొని కబుర్లు చెప్పుకొని ప్రశాంతంగా సాయంత్రం వరకు అయితే ఉన్నాము. ఇంకా సాయంత్రం నుంచి అయితే ఇంక నేను మా అమ్మాయిని తీసుకొని ఊరికైతే బయలుదేరుతానండి. ఇంకా ఇట్లా అందరం ఒక చోట ఉంటే చాలా బాగుండిద్ది, సందడి సందడిగా ప్రశాంతంగా గడుపుతాం. అందరం ఒక చోట ఉన్నామంటే మామూలుగా ఉండదండి, మామూలు రచ్చ ఉండదు అనమాట. మాది మాది మామూలు గోల కాదు, పిల్లలే ఉంటారు. మా చెల్లి వాళ్ళ పిల్లలిద్దరు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలిద్దరు, ఇంకా మా వాళ్ళు అంటే కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కాబట్టి పెద్దోళ్ళైనా గోలలో మాత్రం ఏం తగ్గరు, అందరూ అందరే చిన్నపిల్లలు గోల చేసినట్టు గోల చేస్తారు. ఇంకా దాన్ని అయితే చిన్న దాని దానికోసం అయితే కొట్టుకుంటారనమాట. అదైతే అస్సలు ఏడవదు, ఎవరు ఎత్తుకుంటే ఎవరు నుంచుంటే వాళ్ళ కోసం వాళ్ళని ఎత్తుకోమని గోల చేసిద్ది, దానికోసం కొట్టుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఇలా అయితే కొంతసేపు ప్రశాంతంగా అక్కడ కొంతసేపు రెస్ట్ తీసుకొని కొంతసేపు పిల్లల్ని చూసుకొని ఇంకా మా అమ్మాయిని తీసుకొని అయితే ఇంకా ఊరికైతే బయలుదేరుతాను బయలుదేరిపోయానండి. ఇంకా సాయంత్రానికి ఇంకా నేను ఊరి నుంచి అక్కడి నుంచి బయలుదేరేసరికి ఆరైపోయింది. నేను ఇంటికి వచ్చేసరికి అయితే ఎనిమిది అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే అండి. Thanks for watching.